ఏంది ఏసే నా ప్రభువు, నేనే ఆయన ప్రియురాలిని.
రుకో జరా, సబర్ కరో.
కృష్ణతో లవ్ లో పడ్డాను కదా.
ఎవరా Krishna?
Krishna is a Krishna, Lord Krishna.
So ఏసయ్యా నన్ను కొట్టవా, నన్ను గట్టి కొట్టవా, ఏం కొట్టాలి? ఆ
రుకో జరా, సబర్ కరో.
నిన్ను చూసినప్పుడే కనకదుర్గకు నేను మొక్కుకున్నా, నీకు కన్ను పట్టుకుంటానని.
ఇవి ఆ పాటలు పాడేది.
మూడు కళ్ళ శివునికి మొక్కుకున్న నీతో మూడు రాత్రులవ్వాలని.
సో మేము కృష్ణుడి మీద కొంచెము కృష్ణ అని చెప్పేసి అని పాటలు పాడతారు, కానీ ఇంత చిల్లరగా అయితే పాడరు.
రుకో జరా, సబర్ కరో.
కమలాయత చూచుక కుంకుమతో విమలారుణితాతుల నీలతను కమలాయ చలోక చలోకపతే విజయీ భవ వెంకట శైలపతే కందర్ప దర్పహర సుందర దివ్యమూర్తే కాంతా కుచాంబృహ కుట్మలలోల దృష్టే. రాత్రి నేను పంపేటప్పుడు మీ శరీరంలో నిండా ఏమి ఒక్క కుంకుమ కూడా లేదు. నేను అమ్మవారి శరీరం మీద రాశా. తెల్లారలేక నీ శరీరం నిండా అది అలుముకుందంటే ఎంత ఫైట్ నైట్ జరిగిందో అని పొద్దున్నే శనివారం చెప్తుంటే మనందరం చప్పట్లు కొట్టి లెగుస్తున్నామంటే
కానీ ఇంత చిల్లరగా అయితే పాడరు.
మంది కడుక్కోండిరా బాగుంటుంది, మంది కడుక్కోకుండా ఊళ్ళో కడగని పోతే కంపు కొట్టద్దురా తప్ప.
ఈవిడిది యేసు మీద ఒక తరగని వ్యామోహం, మోహం, కామం.
ఏంటి రోజు ఇంట్లో కూడా ఇదే పాడుకుంటా ఉన్నారా?
రాత్రి కూడా ఇదే పాడుకుంటా, బాత్రూంలో కూడా ఇదే పాడుకుంటా.
దేవుడి అంగాలను పూజిస్తున్నారు, దేవుడు అంగాలను పూజిస్తున్నారు అంటే ఏంట్రా? ప్రతి అంగము, ప్రతి అవయవము, ప్రతి అణువు పరమ పవిత్రం, మాకు పూజనీయమే.
బాత్రూంలో కూడా ఇదే పాడుకుంటా, బాత్రూంలో కూడా ఇదే పాడుకుంటా.
అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా.